Medak జిల్లా పాపన్నపేట మండలం శానయిపల్లిలో శ్రీ ముత్యాలమ్మ నల్లపోచమ్మ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం మరియు బోనాల ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
గ్రామం శానాయిపల్లి. మా గ్రామంలో నిన్న అమ్మవారికి అభిషేకం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అవునా?
మరి ఈరోజు అమ్మవారికి పూజలు, అన్నదాన కార్యక్రమం మరియు బోనాలు తీయ తీయబడును. మరి అందరూ పెద్దలు, యువకులు, గ్రామ పెద్దలు తరలి వచ్చారు. పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది.
శానాయిపల్లి
ఈ ప్రతి సంవత్సరం ఇదే విధంగా బోనాలు తీస్తాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తాం.
మా గ్రామంలో
మా గ్రామంలో ఎనభై కుటుంబాలు ఉన్నాయి.
ఎనభై కుటుంబాలు
ఎనభై కుటుంబాలు ఎనభై గడపలు ఉన్నాయి. డెబ్బై ఆరు కుటుంబాలు మాత్రం ఇప్పుడు బోనాలు తీస్తున్నాయి. కొంతమందికి
ఏదో పర్సనల్ ప్రాబ్లం.
పర్సనల్ ప్రాబ్లమ్స్ ద్వారా తీయలేకపోతున్నారు.
అది ఫంక్షన్
శానాయిపల్లి గ్రామ పంచాయతీలోని పరిధిలోని అన్ని కుటుంబాలు ఖచ్చితంగా బోనాలు తీస్తున్నాం.
మాది పాపన్నపేట మండల్, విలేజ్ కానాయిపల్లి.
శానాయిపల్లి
ఇక్కడ కొత్తగా అమ్మవారిని పెడుతున్నాము. పోయిన సంవత్సరం ముత్యాలమ్మ ప్లస్ నల్లపోచమ్మ రెండు దేవాలయం
ముత్యాలమ్మ నల్లపోచమ్మ.
ప్రథమ వార్షికోత్సవం
నిలబెడుతున్నాము. ఈసారి ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము.
అందులో భాగంగా
నిన్న అందులో భాగంగా నిన్న
నిన్న అన్నదాన కార్యక్రమం, అభిషేకం, అన్నదాన కార్యక్రమం.
అమ్మవారికి ఇద్దరు అమ్మవార్లకు అభిషేకాలు జరిగినాయి. అన్న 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 కార్యక్రమం జరిగింది, అన్నదానం కార్యక్రమం జరిగింది. మరి ఈరోజు కూడా అన్న అమ్మవార్లకు పూజలు చేసినాము. మళ్ళీ ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం జరిగింది.
ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, బోనాలు,
బోనాల కార్యక్రమం జరుగుతుంది. బోనాల కార్యక్రమం జరగబోతుంది. గ్రామంలో భారీ భారీ ఎత్తున పండుగ జరుపుకుంటున్నాము.
అందరు గ్రామస్తులందరూ
గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు, చిన్నలు, మా యూత్
సహకరించారు.
యువకులు యువకులు.
యూత్ సభ్యులు, యువకులు అందరూ సహకరిస్తున్నారు. వాళ్ళ అభిమానంతో పండుగ గ్రాండ్గా జరుగుతుంది.